ఫ్రెండ్స్, కోళ్ళు పెంచే ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్ ఇది. కోళ్లకు లివర్ టానిక్ ఎందుకు వేయాలి, ఎలా వాడాలి, అంటే డోసేజ్ ఏ విధంగా వేసుకోవాలి, ఇది ఎంతో ముఖ్యమైనదండి. కోళ్ళు పెంచే ప్రతి ఒక్కరికి ఎంతో ముఖ్యమైనది. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జనరల్గా లివర్ ఏం చేస్తుందంటే 4 ఫంక్షన్లు చేస్తుంది. ఒకటి మెటబాలిజం, అంటే జీవక్రియ. తీసుకున్న ఆహారానికి డైజెస్టివ్ జ్యూస్ పంపించి దాన్ని జీర్ణం చేసి దాన్ని శక్తిగా మార్చి శరీరానికి అందిస్తుంది అన్నమాట. రెండోది డీటాక్సిఫికేషన్, తీసుకున్న ఆహారంలో ఏవైనా విష పదార్థాలు ఉంటే వాటిని క్లీన్ చేస్తుంది అన్నమాట. సో దానివల్ల కోళ్ళు రోగాల బారిన పడకుండా కాపాడగలుగుతుంది. అలాగే న్యూట్రియంట్ లెవెల్ను రెగ్యులేట్ చేస్తుంది అన్నమాట. అంటే శరీరానికి కావాల్సిన పోషకాలు, విటమిన్స్ లాంటివి శరీరానికి తక్కువైనప్పుడు లివరు ఇస్తుంది. శరీరంలో ఎక్కువైనప్పుడు లివరు తనలో స్టోర్ చేసుకుంది అనమాట. అలాగే బైల్ జ్యూస్ను ప్రొడ్యూస్ చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆహారంలోని ఫ్యాట్ కంటెంట్ను బైల్ జ్యూస్ జీర్ణం చేస్తుంది. అయితే కోళ్లకు లివర్ టానిక్ ఎందుకు ఇవ్వాల్సి వస్తుందంటే ఫ్రెండ్స్, కోళ్ళు రకరకాల పురుగులు తింటూ ఉంటాయి. ఆ పురుగుల్లో ఫ్యాట్, ప్రోటీన్ కంటెంట్తో పాటు టాక్సిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ టాక్సిన్స్ను లివరు క్లీన్ చేసే సమయంలో కొన్నిసార్లు పనితీరు మందగించవచ్చు, మరి కొన్నిసార్లు లివరు డ్యామేజ్ కావచ్చు. లివరు సెల్ఫ్ రిపేర్ చేసుకుంటుంది కొంతవరకు. వాటికి తోడు మనం ఈ లివర్ టానిక్ ఇచ్చి బూస్టప్ చేసామంటే చాలా చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా కోళ్లకు వ్యాక్సినేషన్ చేసినప్పుడు, అలాగే మనం డీవార్మింగ్ చేసుకున్నప్పుడు కూడా లివర్పై స్ట్రెస్ పడే అవకాశం ఉంటుంది. సో ఈ స్ట్రెస్ను తగ్గించి లివర్ యొక్క పనితీరు మరింతగా మెరుగుపడే విధంగా చేయడానికి మనము కోళ్లకు లివర్ టానిక్ అనేది వాడుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 2 వారాలకు ఒకసారి లేదా 3 వారాలకు ఒకసారి ఖచ్చితంగా ఈ లివర్ టానిక్ అనేది మనం కోళ్ళకు ఇచ్చుకోవాలి. దానివల్ల కోడిలో యాంటీబాడీస్ పెరిగి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా కోడికి ఫ్యాటీ లివర్ కాకుండా కూడా ఈ లివర్ టానిక్ బాగా పనిచేస్తుంది. కోడిలో విటమిన్ లోపం తలెత్తకుండా కూడా ఈ లివర్ టానిక్ బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా కోళ్లకు ఆకలి పెరిగి కోడి ఫీడ్ ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. తద్వారా బరువు కూడా పెరుగుతుంది. కోడికి జీర్ణ వ్యవస్థ బాగా పనిచేసి కోడికి అరుగుదల శక్తి కూడా పెరుగుతుంది.
కోడి యొక్క రెట్ట కూడా గట్టిగా వేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, కొన్ని కోళ్ళు చూడ్డానికి చాలా బాగుంటాయి, కానీ ఎగ్ ప్రొడక్షన్ అనేది సరిగా ఉండదు. 2-3 గుడ్లు పెట్టి మళ్ళీ గ్యాప్ ఇచ్చి 1 వీక్ తర్వాత మళ్ళీ గుడ్డు పెట్టడం అట్లా జరుగుతూ ఉంటుంది. అలాంటి కండిషన్ ఉన్న కోళ్లకు లివర్ టానిక్ ఇచ్చుకుంటే ఎగ్ ప్రొడక్షన్ కూడా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లివర్ టానిక్లు చాలా రకాలు ఉన్నాయి. నేనైతే లివ్ 52 అనే లివర్ టానిక్ యూజ్ చేస్తున్నానండి. ఇది హిమాలయ కంపెనీ. ఇది చాలా బాగా పనిచేస్తుంది. నా కోళ్ళకు నేను ఇదే వాడుతున్నాను కాబట్టి నేను మీకు ఇదే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎందుకంటే నేను ఏదైనా సరే నా కోళ్ళకు వాడి అది బాగా పనిచేస్తేనే నేను దాన్ని వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి నేను వాడే ఈ లివ్ 52 అనేది నేను ఏ విధంగా వాడతా అంటే 2 వీక్స్ చిక్స్ నుంచి నేను ఈ టానిక్ వాడడం మొదలు పెడుతున్నానండి. 2 వీక్స్ చిక్స్కు 1 లీటర్ వాటర్కు 1 ml liver tonic mix చేసుకొని వాటర్లో కలిపి వాటికి త్రాగించుకుంటాను. అదే 2 మంత్స్ నుంచి 3 మంత్స్ ఉండే కోళ్ళకైతే నేను 1 ml సిరంజిలో తీసుకొని 2 డ్రాప్స్ ఇచ్చుకుంటాను. అంటే 0.5 mlలో సగం ఇచ్చుకుంటాను 2-3 మంత్స్ ఉంటే. అదే 3 to 6 months ఉండే కోళ్ళకైతే 0.5 ml అంటే 1 mlలో సగం వేసుకుంటాను. 6 నెలలు పైబడి 7 నెలలు 8 నెలలు అట్లా ఉండే కోళ్లకు 1 ml syrup ఇచ్చుకుంటానండి. 1 ml నోటి ద్వారా వాటికి సిరంజి ద్వారా ఇచ్చేస్తాను. ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నా ఛానల్లో డీవార్మింగ్ వీడియో ఉంది, ఆ వీడియో ఒకసారి చూడండి. దానిలో నేను డీవార్మింగ్ ఎలా చేసుకోవాలో ఆల్బెండజోల్తో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. డీవార్మింగ్ అయిన వెంటనే జింకోవిట్ మల్టీవిటమిన్ సిరప్ వేసుకోవాలండి. ఒకరోజు గ్యాప్ ఇచ్చిన తర్వాత లేదా 2 రోజులు గ్యాప్ తర్వాత ఈ లివర్ టానిక్ అనేది వాడుకుంటే కనుక డీవార్మింగ్ అయిన తర్వాత కానీ వ్యాక్సినేషన్ అయిన తర్వాత కానీ ఖచ్చితంగా ఈ లివర్ టానిక్ అనేది వాడుకుంటే కోడికి ఎటువంటి రోగాలు అనేది రాకుండా ఉంటుంది. కోడి యొక్క జీర్ణ శక్తి బాగా పెరిగి కోడికి ఆకలి విపరీతంగా వేస్తుంది. దాంతో కోడి ఆహారం ఎక్కువ తీసుకుంటుంది. కోడిలో ఫ్యాటీ లివర్ కండిషన్ కానీ విటమిన్ లోపం కానీ అనేది ఎటువంటి కండిషన్స్ రావు. ఫ్రెండ్స్, ఈ లివర్ టానిక్ అనేది కోళ్లకు ఒక దివ్య ఔషధం లాంటిది. క్రమం తప్పకుండా 2 వీక్స్కు ఒకసారి ఈ లివర్ టానిక్ ఇచ్చుకున్నారంటే కోడి శరీరము బాగా దృఢంగా పెరుగుతుంది. కండలు తిరిగి జిమ్ బాడీలా తయారవుతుంది కోడి. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ లివర్ టానిక్ అనేది రెగ్యులర్గా ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. లివర్ టానిక్ అనేది ఇమ్యూనిటీ బూస్టర్ ఫ్రెండ్స్. కోళ్ళ యొక్క రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది.
Prevention is better than cure అంటారు ఫ్రెండ్స్. రోగం వచ్చినప్పుడు కాకుండా రోగం రాకముందే జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.